నీళ్లు పారుతున్నాయండి తోటలో. ఇదిగోనండి నీళ్ళు ఎట పారుతున్నాయి చూడండి. నీళ్ళు బాగా పారుతున్నాయి. అన్నిటికీ నీళ్ళు వదిలామండి పాదుల్లో. అయిగోనండి నీళ్ళు పారుతా. డ్రి డ్రిప్ ఇరిగేషన్ అనమాట. వీటికి నీళ్లు బాగా కింద బాగా నీళ్లు పారుతున్నాయి చూడండి. ఒక్కొక్క పాదిలో ఒక్కొక్క చాట ఎట పారుతున్నాయి చూడండి. అయ్యో చూడండి నీళ్ళు ఎట పారుతున్నాయి. అయ్యో అయిగోనండి నీళ్ళు. చెట్లకి, నిమ్మకాయ చెట్లకి నీళ్ళు అట్లా తిరుగుతాయి అనమాట. ఇగో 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 చూడండి ఎట్ట తిరుగు పారుతున్నాయి. ఇగోండి నీళ్ళు రెండు పక్కల నీళ్ళు అట్లా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. చెట్లకి తడుస్తూ ఉంటాయి. అయిగానండి వేసంకాలం ఎప్పుడు మామూలుగా ఒక్కోసారి ఇడి పైపులు వేసి కూడా కడతా ఉంటారండి. ఈ చాలనప్పుడు పాపం వీటికి బెట్ట సంక్రాంతి పండుగ పోతే బాగా బెట్టకొస్తాయండి చెట్లు, చాలవు అనమాట ఈ నీళ్ళు. అప్పుడు ఏం చేస్తారంటే లావు పైపు వేసి లావు పైపు వేసి కడతారనమాట. ఇగో చూడండి ఇప్పుడు నాలుగు పక్కలుగా వస్తున్నాయి నీళ్ళు. ఇప్పుడు ఇగో చూడండి నీళ్ళు అటు రెండు దారులు ఇటు రెండు దారులు వస్తున్నాయి చూసారా, సన్నగా అట్లా బారుతాయి అనమాట రోజు చెట్లలో. వాటరు చాలితేనేనండి నిమ్మకాయ నీరని నీళ్లు సరిపోని ఉంటేనేనమాట వాటరు కాయ బాగా ఊరుద్ది అనమాట. ఈరోజు ఒక రెండు బస్తాల కాయలు ఇది చేసామండి. ఒక బస్తా పారుగాయలు, ఒక బస్తా మంచి కాయలు చేస్తున్నాం రోజు కూడా. అది అనమాట. ఇలా కట్టాలన్నమాట నీళ్ళు, వాటర్ సరిపోవాలంటే చెట్లకి. అలా బారుతున్నాయి చూడండి, అన్ని చెట్లలో బారుతున్నాయి. వదిలాడు అనమాట, అన్ని చెట్లకి వదిలాడు. ఇగో అట్లా సన్నదార అనమాట. ఈ సన్న పైపులు కదండి, సన్నదార తల్లిపాలలాగానంట ఇవి చెట్లకి. కరెంటు పోయిందేమో ఆగిపోయింది, కరెంటు పోయిందేమోనండి నీళ్ళు ఆగిపోయినాయి. ఇప్పుడు దాకా బాగా తడిసినాయి చెట్లు చూడండి. ఎండుకంప కత్తిరేపించామండి ఈ సంవత్సరం నిమ్మ చెట్లకి. ఎండుకంప కత్తిరేపించినాక కాస్త గాలి తోలి చెట్లు కాస్త బాగుండేయండి నీట్గా అలా అనమాట. బాగా కింద దా గాలి పోసుకుంటున్నాయి అన్నమాట చెట్లు కూడా. మనం దూరి కాయలు కోసుకోవటానికి కానీ ఇప్పుడు చాలా బాగుందండి తోట. అబ్బో మొన్నటిదాకా ఎండుకంపు ఉండి చేనంతా బాగా ఇదిగా ఉందండి. ఇప్పుడు బాగా చూడండి నీట్గా ఎండుకంప అనేది లేకుండా చేసేసామన్నమాట. చాలా ఖర్చు అయింది అప్పుడు, అయినా చేయాలిగా తప్పదుగా మనం తీసుకున్నప్పుడు.
ఇక్కడ ఒక చెట్టు కాడ కూర్చుంటే అన్ని చెట్లు కనపడేటట్టు నీట్గా ఎండు కంప అనేది లేకుండా చేసేసారనమాట ఇప్పుడు. ఇది అనమాట. ఇప్పుడు నేను కూడా బాగా కనిపిస్తానండి. నేను ఇలా చూడాలనుకుంటే నేను కూడా కనిపిస్తా, తోటలో ఉన్నాను అనమాట. హాయ్ అండి, బాయ్. నీళ్ళు కడుతున్నారండి చెట్లకి. నీళ్ళు వదిలితే ఇప్పుడు కరెంటు పోయిందనమాట. కరెంటు పోయి ఆగిపోయింది. పాదుల్లో నీళ్ళు వేసుకుంటా, గడ్డి గడ్డి లేకుండా గడ్డి శుభ్రంగా గడ్డి మందు కొట్టుకుంటా ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలండి తోట. పాములు అవి కూడా తిరుగుతూ ఉంటాయి, అందుకని శుభ్రం చేయాలి తోటని. పై మందు కొట్టాలి, గడ్డి మందు కొట్టాలి, చాలా పని చేయాలన్నమాట తోటకి. చేస్తేనే శుభ్రంగా ఉంటుంది అన్నమాట తోట. చేయకపోతే ఎందుకు పనికిరాదండి. ఈ సంవత్సరం బాగా ఎక్కువ, పోయిన సంవత్సరం ఏం పెద్దగా రాలేదండి తోటలో, సీజన్ బాగాలేదు. మరి ఈ ఏడు ఎట్టుంటుందో. చేసాం బాగా చాకిరీ చేయించాం ఈ ఏడు. శుభ్రంగా తోటలో ఎప్పటికప్పుడు గడ్డి మందు కొడతా, పై మందు కొట్టుకుంటా, తెగుళ్ళు వచ్చినా అన్నీ చూసుకుంటా కొట్టుకుంటా ఉండాలన్నమాట. ఇప్పుడే ఒక బస్తా వేసిరాని పోయాడండి అక్కడికి. నేను ఇక్కడే కూర్చొని ఉన్నాను. వచ్చిన తర్వాత ఇద్దరం వెళ్ళాలన్నమాట. అదే అన్నమాట. శుభ్రంగా చేయాలి ఎప్పటికప్పుడు తోట. పక్క తోట అది, పక్క వేరే తోట అండి అది వాళ్ళది. వాళ్ళు కూడా ఇప్పుడే వెళ్ళారు పక్క తోట వాళ్ళు కూడా. మేము కూడా టిఫిన్ తెచ్చుకొని పొద్దున్న తొమ్మిదింటికి వచ్చామండి ఇక్కడికి. టిఫిన్ తెచ్చుకు తొమ్మిదింటికి వచ్చి ఇంకా పట్ట టిఫిన్ చేసి తొమ్మిదిన్నరకి పదింటికి టిఫిన్ చేసామండి. కాయలన్నీ శుభ్రంగా వైనింగ్ చేసుకున్నాము. కింద కాయ కూడా కొంత ఏరాము ఇవాళ. చాలా కాయ పోయిందండి, అంతా పనికిరాట్లా. మంచి మంచి కాయ ఏరేసుకున్నాం అనమాట. ఏదైనా రేట్ లేదండి అసలు. ఇంకా కూలాలను పెడితే అసలు వాళ్ళకే చాలవన్నమాట. అందుకని మేమే ఏరుకుంటున్నాం అనమాట. మనం మళ్ళీ ఎదురు ఎదురు చేసి ఇవ్వాలన్నమాట ఇప్పుడు మన కాయలు అమ్మకపోతే వాళ్ళకి. అందుకని మేమే ఏరుకుంటున్నాం. మేమిద్దరమే రోజు ఒకటి ఒక బస్తా ఒక బస్తా అన్నారా అట్లా ఏరేసి వస్తున్నామట. మూడు వందలు, నాలుగు వందలు, మూడు వందల యాభై అలా పడుతున్నాయి అన్నమాట రేట్లు. అది ఎప్పటికప్పుడు రోజు కూడా ఆయన వచ్చి మొత్తం ఎక్కడైనా చెట్లకు తీగలుండా, పిచ్చిగడ్డి ఉండా, పిచ్చి కొమ్మలుండా అన్నీ తీసేస్తూ ఉంటాడండి. వచ్చి కొడవలు ఒకటి తెచ్చుకుంటాడు వచ్చేటప్పుడు. వచ్చి మొత్తం చేనంతా పాదిలో గడ్డుండా, చెట్లకు తీగలుండా అన్నీ తీసేస్తూ ఉంటాడనమాట. అది మేము ఇంకా రెండు మూడు రోజులు రావాలండి. కింద కాయ ఉంది, ఏరేకాయ రాలిపోతుంది. మనం మనుషుల్ని పెట్టామంటే మన మనుషులకి మనం ఇవ్వలేమండి, చాలవు డబ్బులు. అసలు ఎదురు చే చేతికి పెట్టాలి మళ్ళీ. అందుకని మేమే ఏరుకుంటా చేస్తున్నాం అన్నమాట.
రేపో ఎల్లుండో మళ్ళీ మందు కొట్టించాలంట. గడ్డి మందు ఎక్కడ ఉండసాటు చూసి, గడ్డి ఉండసాటు ఉండసాటు చూసి కొట్టాలంట శుభ్రంగా ఉంది అనమాట. పై మందు కొట్టాలి, గడ్డి మందు కొట్టాలంట మళ్ళీ రెండు రోజుల్లో, లేకపోతే పనికిరాదనమాట, తెగుళ్ళు వస్తాయి అనమాట. ఇప్పుడంతా సన్న పిందె పూత పడుతుంది, అవి కూడా శుభ్రంగా బాగా నీట్గా ఉండాలంటే కాయ యాసంకాలం బాగా మందులు కొట్టాలన్నమాట. పై మందులు కొట్టాలి, గడ్డి మందు, గడ్డి ఎక్కడెక్కడ ఉందో చూసుకొని కొట్టకపోతేనండి మళ్ళీ తోటలో తిరగలేమన్నమాట. శుభ్రంగా కొట్టాలి మందులు చూసి బాగా నీట్గా, ఎక్కడెక్కడ ఉండయో చూసుకొని కొట్టుకుంటూ ఉండాలన్నమాట. అది చూడండి, నిమ్మ తోట అంతా చూపిస్తున్నాను మీకు, తిరిగి మొత్తం చూపిస్తున్నాను అనమాట. నిమ్మ తోట అంతా సన్నకాయ ఉందండి, పూత పిందె సన్నకాయ అట్ట పడింది అనమాట. ప్రతి చెట్టు కానించి ప్రతి చెట్టుకి ఇప్పుడు బాగా కనిపిస్తుంది. ఈ మధ్య అంతా ఎండు కంపు ఉంటే చాలా తీసేయించామన్నమాట. ఒక లోడ్ వచ్చింది, మనుషుల్ని పెట్టి మళ్ళీ అదంతా తీసి బయట వేయించేసామన్నమాట. గాలి ఆడతా ఇప్పుడు ఒక్కరో చెట్లు కాస్త పచ్చబడ్డాయి అనమాట, బాగా నీట్గా. ఒక్క పా ఒక్క పాది దగ్గర నుంచి వరుసన అన్ని పాదులు కనపడేటట్టు ఇప్పుడు గడ్డి కూడా లేకుండా చేసాం తోటలో, బాగా నీట్గా ఉంటుంది అన్నమాట. అదండి సంగతి. కష్టం చేయాలండి, ఏదైనా కష్టం చేస్తేనే, కష్టం చేయకపోతే ఏమీ లేదు ఎవరి పరిస్థితి అయినా. కష్టం చేస్తేనే రూపాయి విలువ తెలిసేది మనిషికని. మనం కష్టపడాలన్నమాట బాగా కష్టపడి చేస్తే ఇప్పుడు అదే ఇప్పుడు మనం చేస్తే మన ఖర్చుల కన్నా రోజు ఒక వంద రెండు వందలు మిగులుతాయండి. అదే కూలీలను పెట్టామనుకోండి, మళ్ళీ మనం అప్పు చేసి అప్పు తీసుకొచ్చి చేతి వేసి వాళ్ళకి ఇవ్వాలన్నమాట. పాపం పని చేయించుకుని వాళ్ళకి ఇవ్వాలి కదా, వాళ్ళకి ఇవ్వకపోతే మళ్ళీ వాళ్ళు నష్టపోతారు కదా పాపం, వాళ్ళు దాని మీద బతికేవాళ్ళు. అది అనమాట విషయం అది. అందుకని మనమన్నా చేసుకోవాలి, లేకపోతే వాళ్ళకి డబ్బులు ఇవ్వగలిగితే డబ్బులు ఇచ్చి చేయించుకోవాలండి. రెండే పాయింట్లు అంతే కదా. ఓకే <laughs> ఓకే అండి. మరి వదిలారండి మళ్ళీ తోటకి కరెంట్ వచ్చిందండి, నీళ్ళు వదిలాడు, మళ్ళీ నీళ్ళు పారుతున్నాయి. అదిగోండి నీళ్ళు, మళ్ళీ నీళ్ళు వదిలాడు, కరెంట్ వచ్చిందనమాట. ఇప్పుడు ఇంతకుముందు కరెంటు పోయి ఆగిపోయినాయి అనమాట నీళ్ళు. అట్లా తడుస్తాయండి చెట్టు అంతా చుట్టూతో అట్లా తడుస్తుంది అనమాట వదిలిపెడితే నీళ్ళు. ప్రతి పాదిలో అలా తడుస్తూ ఉంటాయి. అదిగో ఆ పాదిలో ఆ పాది అన్ని పాదులకు ఉంటాయండి, అన్ని పాదులకి వదిలారనమాట నీళ్ళు. అవి అట్లా తడుస్తూ ఉంటాయి, చల్లటి గాలి వస్తా బాగా.
చూడండి ఎంత నీళ్ళు తిరుగుతున్నాయి, అన్నిటి అన్ని పాదులకి కలుగుతున్నాయి. ఇప్పుడు మూడు రోజులు నాలుగు రోజులు అయితే వరుస తిరుగుద్దండి. తర్వాత పక్కన వాళ్ళు వేసుకుంటూ ఉంటారు. వాళ్ళకైనాక మేము, మాకైనాక వాళ్ళు, ఇద్దరం తీసుకున్నామండి. తోట వాళ్ళు అన్నదమ్ములు ఇద్దరు అనమాట. వేరే వాళ్ళు మేము తీసుకున్నాం. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళం కట్టుకుంటూ ఉంటాం నీళ్ళు. బాగా శుభ్రంగా చాకరీ చేయాలి. వాళ్ళకి ఇస్తా ఇవ్వాల్సిన టయానికి డబ్బులు ఇవ్వాలి ఓనర్లకి, తోట ఓనర్లకి. మేము కౌలు చేసుకుంటున్నాం అనమాట. Thank you అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.